Five TV. Vemana జయంతి వేడుకలలో పాల్గొన్న ఎమ్మెల్యే బండారు. రావులపాలెంలోని పోతంశెట్టి రామిరెడ్డి పార్కులో సిఆర్సీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలతో వేమన జయంతి వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. శనివారం వేమన జయంతి వేడుకలు ముగింపు రోజు ఎమ్మెల్యే బండారు పాల్గొన్నారు. సిఆర్సీ కమిటీ సభ్యులు బండారును దుస్సాల్వాలతో సత్కరించారు. వేమన జయంతి వేడుకలో పాల్గొన్న వారికి ఘనంగా సత్కరించి మెమెంటోను అందజేశారు.
కళాశాలలో నేను డిగ్రీ పూర్తి చేసుకున్నాను. మూడు సంవత్సరాల డిగ్రీ కూడా కొత్తపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పూర్తి చేసుకున్నాను. ధన్యం ఆ మహానుభావ మహానుభావుడి పేరు ఆ కొత్తపేటలో డిగ్రీ కళాశాలకు ఉండడం. ఇదైనా అనేక స్ఫూర్తి రగిలించిన మహానుభావులు ఎప్పుడు కూడా చరిత్రలో చిరస్మరణీయులే. ఎప్పుడు కూడా ప్రజల కోసం జీవితాన్ని అంకితం చేసిన వారు చరిత్రలో మనకి ఎప్పటికీ కూడా సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా గుర్తుండిపోతారు ఆ మహానుభావులు. తరాలు మారినా, ఎన్ని జనరేషన్లు వచ్చినా. మరి అదేవిధంగా ఈనాటి ఈ కాలంలో అటువంటి మహానుభావుల స్ఫూర్తితో కనీసం మన వంతు బాధ్యతగా మన వరకు ఎంతవరకు ఈ సమాజానికి ఉపయోగపడగలం, ఏ మేరకు మన శక్తి ద్వారా మనం సహాయం చేయగలం అనేది ఆలోచనతోటి ప్రతి ఒక్కరూ నడవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. మన కొత్తపేట నియోజకవర్గం ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గం రావడం కోసం సంక్రాంతి పండుగ కూడా అంతా సంతోషంగా గడపాలి, అందరూ ఆనందంగా ఉండాలనే ఆలోచనతో ఇందాక వారు చెప్పారు. ఆత్రేయపురంలో చక్కటి రాష్ట్ర స్థాయి పడవల పోటీలు నిర్వహించి ఈనాడు రాష్ట్ర వ్యాప్త గుర్తింపు, దేశవ్యాప్త గుర్తింపు కూడా మనం తెచ్చుకోవడం జరిగింది. ఆనాడు ఎనభై ఒకటిలో అనుకుంటా ప్రభుత్వ డిగ్రీ కళాశాల విశ్వకవి వేమన ప్రభుత్వ డిగ్రీ కళాశాల నాడు ఎంవిఎస్ సుబ్బరాజు గారు మాజీ శాసనసభ్యులు, మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ కాలేజీకి విశ్వకవి వేమన ప్రభుత్వ డిగ్రీ కళాశాలను.